హృదయావేదనతో దైవాన్ని పిలవాలి. ఆనందప్రాప్తి, మోక్షప్రాప్తి చేకూరవలనని నోటితో పలుకుచూ కాగితంపై వ్రాసినంత మాత్రాన ఫలితం ఉండదు. దానికి కృంగి అయ్యో స్వామి అనుగ్రహించలేదు అని నిరాశకు చోటునిచ్చిన లాభం లేదు. స్వామి అనుగ్రహమును సంపాదించే నిమిత్తం సాధన సల్పవలెను. స్వామి హృదయం నవనీతం వంటిదే సరే, కానీ వెన్న అయినా కరుగవలనంటే కొంచెం వేడి చూపించవలను కదా. ఏమిటా వేడి? హృదయావేదన. భగవత్ కటాక్షమును కరుణను పొందవలనన్న ఆవేదనతో పిలువవలెను. ఆవేదనయే భగవంతుని కరిగించి కదిలించే శక్తిగల వేడి. ఎన్ని నవరాత్రులు, ఎన్ని శివరాత్రులు గడిచినాయో ఇంకా మీలో ఆ వేడి బయలుదేరలేదంటే జీవితమునే ఒక నిరంతర రాత్రిగా గడుపుతున్నారు అన్నమాట. రాత్రి జీవితమును త్యజించి జయించి నిరంతరం పగటి జీవితమును గడపవలననే ఆశతో సాధన చేయండి. తేజోవంతమైన జీవితమే పగటి జీవితం. అదే యోగుల జీవితము.